రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలాపే కనిపిస్తున్న మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్న మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలు అయితే మంచి దిట్టంగా ఉన్నాయి కదా. ఏనా మీవేనాపా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు పాల పళ్ళనే ఉన్నాయి. మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు ఉన్నాయి ఇక్కడ? 1,50,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,50,000గా చెప్తున్నారు. బాపోతున్నాయంటారా సేద్యానికి? సాగలేవు, నేర్పుకున్న అంటే నేర్పుకోవచ్చు. మంచి మాట. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మన నందవరం వాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
73.
73.
37.
37.
04.
04.
66.
66.
52.
52. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. దూడల విషయానికి వస్తే ఒక మాటలో మంచి దట్టంగా ఉన్నాయి, మంచి సైజులతో కూడా నేరుగా మాట్లాడవచ్చు.
పోయిందేం నీకు ఆస్కర్ కట్టుకోవచ్చు, నేర్చుకునొచ్చు.
రైట్. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.